నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మొత్తానికి కర్ణాటక siddaramaiah ప్రభుత్వానికి అలాగే siddaramaiahకు ఈడీ చెక్ పెట్టే పనిచేస్తుందా అంటే ఈయన గారు ఈయన గారి పిఏ సన్నిహిత అంటే కనుసన్నల్లో జరిగిన స్కాములకు సంబంధించి అయితే చెక్ పెడుతోంది. కన్నడ రాజకీయాలను కుదిపేయడమే కాదు, ఏదైనా కావచ్చు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా మీకు అందిస్తా. కన్నడ రాజకీయాలను కుదిపేస్తున్న ముడా అర్బన్ డెవలప్మెంట్ కుంభకోణంలో అక్రమాలు జరిగినట్టు తాము సాక్ష్యాలతో సహా గుర్తించామని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మంగళవారం వెల్లడించింది. కర్ణాటక ముఖ్యమంత్రి siddaramaiah సతీమణి బిఎం పార్వతికి పద్నాలుగు సైట్లను దారాదత్తం చేసే ప్రక్రియలో నిబంధనల ఉల్లంఘన జరిగిందని, దీంతో పాటు ఒక వెయ్యి తొంభై ఐదు సైట్లను బినామీల పేరిట కొందరికి అక్రమంగా కట్టబెట్టారని ఈడీ తెలిపింది. ఈ మేరకు లోకాయుక్త పోలీసులకు ఇచ్చిన నివేదికలో వివరించింది. ఈడీ నివేదిక ప్రకారం పార్వతికి కట్టబెట్టిన పద్నాలుగు సైట్లలో నిబంధనల ఉల్లంఘన జరిగిందని, ఖరీదైన భూములను కాజేయడానికి సాక్ష్యాలు ఆధారాలను తారుమారు చేశారని, అధికార దుర్వినియోగం జరిగిందని, అధికారుల సంతకాలను కూడా ఫోర్జరీ చేశారని, పార్వతికి లబ్ధి చేయడానికే ఇదంతా చేసినట్లు తమ విచారణలో తేలిందని ఈడీ నివేదికలో వెల్లడించింది. ఈ అక్రమాలని cm siddaramaiah వ్యక్తిగత సహాయకుడు, ముడా మాజీ commissioner S G Dinesh Kumar alias city Kumar కనుసన్నల్లోనే జరిగినట్లు ఈడీ ఆరోపించింది. దీంతో పాటు ముడా పరిధిలోని ఖరీదైన ఒక వెయ్యి తొంభై ఐదు సైట్లను బినామీల పేరిట కొందరు వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు అక్రమంగా దక్కించుకున్నారని, వీటి విలువ బహిరంగ మార్కెట్లో ఏడు వందల కోట్ల పైమాటేనని ఈడీ వెల్లడించింది. ఖరీదైన స్థలాలను చవకగా దక్కించుకోవడానికి ఎస్జీ దినేష్ కుమార్తో పాటు ముడాలో అప్పుడు ఉన్నత పోస్టుల్లో ఉన్న వారికి కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, నేతలు లగ్జరీ కార్లు, స్థిరాస్తులను బహుమతిగా ఇచ్చినట్లు ఆరోపించింది. అలా కాజేసిన స్థలాలను వీళ్లు ఎక్కువ రేటుకు ఇతరులకు విక్రయించారని తెలిపింది. పార్వతికి కుమారుడు ఎమ్మెల్యే యాతాద్రి ముడా బోర్డులో సభ్యులుగా ఉన్నారని, వారు వ్యవహరించారని ఈడీ గుర్తు చేసింది. ఈడీ ప్రతిపక్ష నేతల ఆరోపణల ప్రకారం మైసూరు శివారులోని కేసరి గ్రామంలో పార్వతికి మూడెకరాల పదహారు గుంటల భూమి ఉంది. అయితే అవసరాల దృష్ట్యా ఆ భూమిని సేకరించిన ప్రభుత్వం దానికి బదులుగా నగరం లోపల అత్యంత ఖరీదైన ప్రాంతాలుగా చెప్పుకునే విజయనగర్, దట్టగల్లి, జేపీ నగర్, ఆర్టీ నగర్, హంచాయ, సతాగల్లీలో siddaramaiah కుటుంబానికి ముప్పై ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు చదరపు అడుగుల భూమిని అంటే పద్నాలుగు సైట్స్ కలిపి కేటాయించింది. ఫిఫ్టీ ఫిఫ్టీ నిష్పత్తిలో పడావు పడ్డ ఒక ఎకరా తీసుకుంటే అభివృద్ధి చేసిన అర్ధ ఎకరం ఇవ్వడం ఉంటుంది. కానీ కేసరిలోని భూములతో పోలిస్తే మార్కెట్ ధర అతి ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో siddaramaiah కుటుంబానికి ఆ భూములను కేటాయించారని ఎవరు సిఫారసు చేశారనేది బీజేపీ నేత ఆర్ అశోక్ నిలదీశారు. కేబినెట్ అనుమతి లేకుండా భూములు కేటాయించే అధికారం ఎవరికి ఉంటుందని, ముఖ్యమంత్రికి తెలియకుండానే ఇంత పెద్ద కుంభకోణం జరిగిందా అని ఆయన ప్రశ్నించారు. ఈ స్కామ్ మూలంగా కోట్ల రూపాయలు పక్కదారి పట్టాయని ముగ్గురు హక్కుల కార్యకర్తలు ప్రదీప్ కుమార్, టీజే అబ్రహం, స్నేహమయి కృష్ణ లోకాయుక్త పోలీసులకు, గవర్నర్ కార్యాలయానికి ఫిర్యాదు చేశారు. ఇక తనపై దర్యాప్తు జరిపేందుకు గవర్నర్ తావర్చంద్ గెహ్లాట్ ఇచ్చిన అనుమతిని cm siddaramaiah హైకోర్టులో సవాల్ చేశారు. అయితే పిటిషన్ని హైకోర్టు డిస్మిస్ చేసింది. పిటిషనర్లో వివరించిన అంశాలపై నిస్సందేహంగా దర్యాప్తు జరిపించడం అవసరమని తెలిపింది. హైకోర్టు ఆదేశాలను బట్టి సీఎం siddaramaiahను విచారించి రిపోర్టును డిసెంబర్ ఇరవై నాలుగు లోపు సమర్పించాలని ప్రత్యేక కోర్టు లోకాయుక్త పోలీసులను ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే సీఎం siddaramaiahకు లోకాయుక్త పోలీసులు నోటీసులు పంపి విచారించారు. ఈ క్రమంలోనే ఈడీ నివేదికను సమర్పించడం సంచలనంగా మారింది. ఏదేమైనా muda scam సంబంధించి siddaramaiah ప్రభుత్వానికి ఉచ్చు బిగుస్తోందా? siddaramaiahతో పాటు దీని ఇంకా ఎవరెవరు ఉండొచ్చు, ఎంతమంది లబ్ధి పొంది ఉండొచ్చు, మీ అభిప్రాయం ఏంటి అనే దానికి సంబంధించి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అసలు కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఎలా ఉంది, అది కూడా పెట్టేసేయండి పనిలో పనులుగా. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నామండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. దాంతోపాటు ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.